తొలిదశ, మలిదశ ఉద్యమాల్లో ఎందరో అమరులు అస్తమిస్తే పదేండ్ల కింద ప్రత్యేక రాష్ట్ర పొద్దు పొడిచింది. సకల జనుల పోరాట ఫలితంగా ఏర్పడిన తెలంగాణ దశాబ్ది వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిపారు. రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్, C S Santikumari సహా అన్ని ప్రభుత్వ, రాజకీయ పార్టీల కార్యాలయాల్లో ప్రత్యేక వేడుకలు జరిపారు. అమరుల త్యాగాలు స్మరిస్తూ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
ఖాసిం రజ్వీ కిరాతక సేనలు మొదలు పెత్తందార్లు, పరాయి పాలకుల ఆగడాలు నిరసిస్తూ దశాబ్దాల పాటు సాగిన పోరు ఫలించి తెలంగాణ దశాబ్ది వేడుకలు జరుపుకుంటోంది. చిన్న పెద్ద పోరు సలిపి కల నెరవేర్చుకున్న వేళ యాదికొచ్చి రాష్ట్రమంతా ఉద్విగ్న వాతావరణంలో ఉంది. రాజ్భవన్లో రాష్ట్రావిర్భావ ఉత్సవాల్లో జెండా ఆవిష్కరించిన గవర్నర్ రాధాకృష్ణన్ అవినీతి నిర్మూలనే అందరి లక్ష్యం కావాలని పిలుపునిచ్చారు. శాసనమండలిలో చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభలో సభాపతి గడ్డం ప్రసాద్ పతాకావిష్కరణ చేశారు. హైకోర్టులో రాష్ట్రావతరణ వేడుకల్లో భాగంగా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే జెండా ఆవిష్కరించారు. సచివాలయంలో సీఎస్ శాంతికుమారి జెండా ఎగురవేసి రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
On this day, we all must take one single oath that we all contribute for the inclusive development of Telangana and Mother Bharat. We will try to keep the administration most transparent, so the poorest among the poor will also get the benefit of the growth.
రాజకీయ పార్టీల ప్రధాన కార్యాలయాల్లోనూ రాష్ట్రావిర్భావ వేడుకలు అట్టహాసంగా సాగాయి. హైదరాబాద్ గాంధీ భవన్లో జెండా ఆవిష్కరించిన P C C working president Mahesh Kumar Goud అభివృద్ధి, సంక్షేమం అందరికీ అందినప్పుడే అమరులకు నిజమైన నివాళి అందుతుందని వెల్లడించారు. భారాస పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్లో జాతీయ జెండా, పార్టీ జెండాలను కేటీఆర్ ఆవిష్కరించారు. రేవంత్ రెడ్డికి తెలంగాణ ప్రజల త్యాగాలు, ఉద్యమం గురించి ఏమాత్రం తెలియదని విమర్శించారు. భాజపా రాష్ట్ర కార్యాలయంలోనూ వేడుకలు ఘనంగా నిర్వహించారు. భారాస చేసిన తప్పిదాలనే కాంగ్రెస్ చేస్తోందన్న లక్ష్మణ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వేడుకల్లో భాజపా భాగస్వామ్యం చేయకపోవడం ప్రజలు గమనిస్తున్నారని వ్యాఖ్యానించారు. తెలంగాణ జనసమితి పార్టీ కార్యాలయంలో ఆచార్య కోదండరాం, సిపిఐ రాష్ట్ర కార్యాలయంలో జాతీయ కార్యదర్శి నారాయణ, కూనంనేని సాంబశివరావు, ఎన్టీఆర్ ట్రస్టు భవన్లో తెలుగుదేశం నేతలు జెండా ఆవిష్కరించి తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
సోనియా గాంధీ గారి యొక్క తలంపు లేకుండా ఉండి ఉంటే ఈనాడు ఈ దశాబ్ద ఉత్సవాలు జరుపుకున్నట్టు అవకాశము ఉండేది కాదు. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీలో సోనియా గాంధీ వల్లే తెలంగాణ వచ్చింది, ఇది చరిత్ర అని చెప్పిన వ్యక్తి ఆ తర్వాత ఏ రకాలుగా తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని విమర్శించడం మనం తెలుసున్నాం.
దశాబ్ది వేడుకలను కూడా ఒక్కరోజుకే పరిమితం చేసిన మూర్ఖుడికి తెలంగాణ గురించి కానీ, తెలంగాణ ఏర్పాటు వెనుక ఉన్న త్యాగాల గురించి కానీ, తెలంగాణ అని కనీసం ఈరోజు పొద్దున పోస్టులో కూడా జై తెలంగాణ అని ఒక మాట పలకలేని ఒక మూర్ఖుడికి తెలంగాణ ఉద్యమం గురించి కానీ, తెలంగాణ అవతరణ గురించి కానీ, కేసీఆర్ గురించి కానీ మాట్లాడే అర్హత కూడా లేదు. జాక్పాట్ ముఖ్యమంత్రి ఆయన. అట్లా అదృష్టవశాత్తు ఏదో అయ్యిండు కానీ, కాబట్టి తెలుసు, తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు, ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. తప్పకుండా మరి ఆయనకు బుద్ధి చెప్పే రోజులు కూడా వస్తాయి.
పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా తమ ఎజెండాలను పక్కన పెట్టి, జెండాలను పక్కన పెట్టి ఒకే ఎజెండా తెలంగాణ సాధనే లక్ష్యంతో ఆ జేఏసీ నేతృత్వంలో ఏ రకంగా పనిచేశామో ఇవాళ ఆ కల సాకారమైంది. కానీ ఆ యొక్క రాష్ట్ర డిమాండ్ కోసం ఏవైతే ట్యాగ్ లైన్గా ఉన్నటువంటి నిధులు, నీళ్లు, నియామకాలు లేదా మన సంస్కృతి, మన ఆనవాలు ఇవన్నీ కూడా ఈ పది సంవత్సరాల్లో దాన్ని ఇవాళ కాపాడుకోలేక.
బస్కా పయ్యా నహీ చెలేగా నినాదంతో చేపట్టిన సమ్మె తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదిందని ఆర్టీసీ చైర్మన్ సజ్జనార్ తెలిపారు. బస్ భవన్లో ఘనంగా వేడుకలు నిర్వహించిన సజ్జనార్ త్వరలోనే మూడు వేల ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు వివరించారు. పలు ప్రభుత్వ కార్యాలయాల్లోనూ ఘనంగా ఆవిర్భావ వేడుకలు సాగాయి.